గుంతకల్ నియోజకవర్గం వైసీపీ నాయకుల మధ్య కుమ్ములాట. పామిడి మండలం జరుగుతున్న వైసీపీ సమావేశంలో స్థానికంగా ఉన్న ఏడీసీసీ బ్యాంకు మాజీ చైర్మన్ పామిడి వీరా రెండు మాటలు మాట్లాడటానికి మైక్ ఇవ్వకుండా అవమానపరిచిన ఎమ్మెల్యే వైవి వెంకటరామరెడ్డిపై స్థానికులు మండిపాటు. ప్రతిసారి నియోజకవర్గంలో జరుగుతున్న సమావేశాలలో కార్యక్రమానికి పిలవకుండా అధిష్టానం జగనన్నపై అభిమానంతో సమావేశాలకి వచ్చిన ఏడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా అవమానించిన పంపడం వీరికి ఆనవాయితీగా మారిందని, కామెడీగా నిర్మించిన ప్రభుత్వ ఆసుపత్రి ప్రారంభోత్సవం శిలాఫలకాలలో కూడా ప్రస్తుత ఏడీసీసీ చైర్మన్ మను కింద లిఖిత పేరు కూడా లేకుండా వారిని పిలవకుండా ప్రారంభించడంపై స్థానికులు తీవ్ర అసంతృప్తి తెలియజేస్తున్నారు.
ఎందుకు అమ్మాయి మాట్లాడకూడదా?
చూడు, ఎవరు మాట్లాడకలేదు,
ఎందుకు మాట్లాడకూడదు? ఏమి
బాగుండదు.
ఎందుకు బాగుండదన్నా? సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ మాట్లాడుతుందంటే మహిళా సంఘం ఇంతమంది మహిళలు ఉన్నారు, ఇంతమంది మహిళలు పెట్టుకుని మహిళ మాట్లాడేది రక్షణ ఉందన్నా.
నేనేం చెప్తున్నానయ్యా, వాళ్ళు ఏమంటున్నారు? అనవసరంగా రచ్చలు పెట్టద్దు నువ్వు. ఎవరు లక్షణపా
మహిళా సంఘంలో సీఎం ప్రోగ్రామ్ సీఎం గురించి నాలుగు మాటలు చెప్పలేదా?
ఏ బాబాయ్య, నువ్వు నువ్వు ముందుకు చూడమ్మా, టైం లేదు, టైం లేదు.
ఏంటి పెట్టిండేది ప్రోగ్రామ్ పెట్టిండేది ఎందుకు? ఎక్కడా మాట్లాడారా? టైం లేదంటే నువ్వు గంటలు పెట్టి చెప్పింటే మీరు రావాలి, కానీ మీరు లేట్ చేసి వచ్చి గలాట కాదన్నా.
ఏమి గేమ్ ఖరాబ్ చేసేకి వచ్చావా?
మహిళలు ఉన్నారు, మహిళలు మహిళలు రెండు రెండు నిమిషాలు మాట్లాడితే ఏమవుతుంది?
ఎవడా పిలిచాండేది? ఏ ఎవరు పిలిచి? లేదు లేదు, వీళ్ళందరూ మహిళలు, నా నా కూతురు లేదా, లేకపోతే నీ కూతురు లేదా?
మాట్లాడి ఎవరో తల్లి.
ఊరిని మాట్లాడి వాళ్ళ కోసం నువ్వు ఉండవా?
మహిళా సంఘం ఉన్నప్పుడు నాలుగు మాటలు మాట్లాడితే వాళ్ళు కూడా ఒక ఇంప్రెషన్ అవుతారు, ఓ ప్రభుత్వం పైన కూడా సీఎం పైన కూడా.
నువ్వు
అట్లా కాదు, మహిళా సంఘం దాంట్లో మాట్లాడుకున్నా ఏం మీరు పార్టీ గురించి ఏమనుకుంటున్నారు?
మర్యాద చెప్తున్నాను, మర్యాద. నువ్వు నాకు తెలిసిపోవా, నువ్వు
ఏం తెలుసు? మహిళల గురించి అవమానం చేసేదా?
ఊరికే పో.
వేరే వాళ్ళు వచ్చినప్పుడైతే మాట్లాడిస్తావు, లోకల్ మండలంలో ఏం ఏం భయపడిస్తావా నువ్వేమన్నా?
ఏ ఊరికే పో,
బాగా మాట్లాడకూడదా? ఏమన్నా ఏం మాట్లాడితే ఏమైంది? రెండు నిమిషాలు మాట్లాడితే ఏమైతుంది? రెండు నిమిషాలు ఏంటి? ప్రోటోకాల్ లేదా?
ఊరికే పోవా, నువ్వు ముందు పోవా.
ప్రోటోకాల్ లేదా? ఎందుకు లేదు ప్రోటోకాల్? ప్రోటోకాల్.
ఆయన.
ప్రోటోకాల్
ఆయన మాట్లాడుతున్నారు.